కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఒక్క పథకం అమలు చేయలేదని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు ఆరోపణలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పిలుపు మేరకు జరుగుతున్న వెన్నుపోటు దినం కార్యక్రమంలో భాగంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. Bhavanipuram workshop road, Nagaiah hotel centre వద్ద నుంచి ఎంఆర్ఓ కార్యాలయం వరకు నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, వివిధ డివిజన్ల కార్పొరేటర్లు మరియు వైసీపీ శ్రేణులతో కలిసి ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓకి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు రాష్ట్ర ప్రజలను కూడా వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చారని పేర్కొన్నారు. అధికారంలో ఉండి టీడీపీ నేతలు ఎంఆర్ఓకి వినతిపత్రం ఇవ్వడం హాస్యాస్పదంగా ఉందన్నారు. బుద్దా వెంకన్నకు బుద్ధి లేదు కాబట్టే వినతిపత్రం ఇచ్చారన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయలేని కూటమి ప్రభుత్వానికి జగన్ విమర్శించే అర్హత లేదన్నారు. అభివృద్ధి పేరుతో 1,50,000 కోట్లకు పైగా అప్పులు తీసుకున్నారని, దొంగ హామీలతో గద్దెనెక్కిన చంద్రబాబుకు పరిపాలన చేసే అర్హత లేదన్నారు. వైసీపీ నిరసనను అడ్డుకోవాలని అనేక కుయుక్తులు పన్నారన్నారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది వైసీపీ శ్రేణులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దయచేసి ఇంతకుముందు గతంలో అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, చేయూత కానీ, ఇన్ని పథకాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కరోనా కష్టకాలంలో కూడా ఇవ్వడం జరిగింది. దయచేసి మేము మా అందరి కోరిక ఏంటంటే అన్ని పథకాలు అమలు చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అమలు చేశారో ఆ విధంగా అమలు చేయాలన్నది మా యొక్క విజ్ఞప్తి. దయచేసి మీరు ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చి అమలు చేసే విధంగా చేయాలని కోరుతున్నాను. తెలుగు ప్రజలందరికీ కూడా ముద్దు బిడ్డగా, రాజశేఖర రెడ్డి గారికి వారసుడిగా, మాజీ ముఖ్యమంత్రిగా, వైఎస్ఆర్సీపీ అధినేతగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం ఈ రోజుతో కంప్లీట్ అవుతుంది. ఇచ్చిన హామీలు ఏది కూడా అమలు చేయకుండా టైం అంతా కూడా కాలక్షేపం చేస్తూ అభివృద్ధి అని చెప్పని అప్పులు తీసుకొస్తూ 1,50,000 కోట్ల పైన అప్పు తీసుకొచ్చారు ఇప్పటి వరకు కూడా.
నా మొబైల్ వస్తుంది, కొద్దిగా పైకి లేపవా? ఓకే. ఓకేనా?
ఈ రాష్ట్రంలో ఈ సంవత్సరంలో ఏ పథకం అమలు చేశారండి?
ఒక్క పథకం అమలు చేయలేదు. ఓన్లీ పెన్షన్ మాత్రం అమలు చేశారు. ఆ పెన్షన్లో కూడా కొన్ని అనేక అవకతవకలు, ఎంతో మందిని డిస్క్వాలిఫై చేసేయడం మనం ప్రతిరోజు కూడా వార్తల్లో చూస్తున్నాం. అదేవిధంగా పిల్లలకి అమ్మఒడి ఎక్కొట్టారు, అంటే వాళ్ళ తల్లికి వందనం, రైతు భరోసా ఎక్కొట్టారు. అదేవిధంగా ఫీజు రింబర్స్మెంట్ లేదు, ఆరోగ్యశ్రీని పూర్తిగా నీరు కార్చేశారు, మహిళలకు చేయూత లేదు, ఉద్యోగ కల్పన లేదు, ఉద్యోగాలు లేకపోతే నిరుద్యోగ భృతి లేదు, ఏమీ లేకుండా గతంలో ఏదైతే ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి ప్రభుత్వాన్ని ఆ రోజు చేయి చిక్కించుకున్నాడు, ఈరోజు రాష్ట్ర ప్రజలను కూడా వెన్నుపోటు పొడిచి దొంగ మాటలతో దొంగ హామీలతో గద్దెనెక్కిన చంద్రబాబుని ఈరోజు పరిపాలన చేసే అర్హత లేదు అని చెప్పని ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. వాళ్ళ భావన మేరకే వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా కూడా ఈరోజు రోడ్డు మీద రావడం జరిగింది. ఇది ఈ కార్యక్రమాన్ని 175 నియోజకవర్గాల్లో జరుగుతుంటే ఇక్కడ బుద్ధి లేని బుద్ధ వెంకన్న, పనికిమాలిన వెంకన్న, అతను రక్తంతో కూడా రాశాడు ఎమ్మెల్యే టికెట్ కావాలి, ఎంపీ టికెట్ కావాలని. అయినా కానీ చంద్రబాబు, లోకేష్ అతన్ని పట్టించుకున్న పరిస్థితి లేదు. ఈరోజు ఏదో అతని యొక్క పేరు పెంచుకోవాలను అని చెప్పని ఏదో ఇక్కడ మళ్ళీ ఇంకొక ర్యాలీ అంటాం. అంటే అధికారంలో ఉండి ఎవరైనా ఎంఆర్ఓకి మెమోరాండం ఇస్తారా? ఎవరైనా అధికారంలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చి ఈ పథకాలు అమలు చేయమని చెప్పని ఎంఆర్ఓ మెమోరాండం ఇచ్చారట. ఏమన్నా అసలు దీంట్లో ఏమైనా సమంజసం ఏముందా? కేవలం మమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి పోలీసు వారు సహకరించారు. వాళ్ళ చెప్పిన ప్రకారం మా రూట్ మార్చుకున్నాము. వాళ్ళకి ఏ విధంగా చెప్పారో ఆ విధంగా మేము వాళ్ళకి సహకరించి ఈరోజు మా కార్యక్రమాన్ని విజయవంతం చేసుకున్నాం. వేల మందిలో ఈరోజు రోడ్డు మీదకి వచ్చారు. ఈరోజు కావాలని ఎండ పెరగాలి, వీళ్ళ ర్యాలీ సక్సెస్ కాకూడదని చెప్పని అనేక కుతంత్రాలు చేసినా కానీ వైఎస్ఆర్సీపీ శ్రేణులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు మా నడుము బిగించి ముందుకు రావడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా ఇది మొట్టమొదటి పథకం, మొట్టమొదటి ప్రోగ్రాం మాత్రమే. రానున్న రోజుల్లో ఈ పథకాలు అమలు చేయకపోతే మరింత తీవ్రంగా ఈ యొక్క ఉద్యమం అమలు చేస్తాము. తప్పకుండా అమలు చేసి వాళ్ళ ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ పోరాటం చేస్తుందని చెప్పని మీ ద్వారా నేను అందరికీ కూడా తెలియపరచుకుంటాను. ఒక సైకిల్ బిల్లు దొంగ, అన్ని డైలీ షీట్లు, రోజువారీ వడ్డీలు తిప్పే వ్యక్తి అతను మాట్లాడేది, కొబ్బరి చెప్పుల దొంగ అతనా మనకు చెప్పేది. ఇటువంటి బుద్ధి లేని బుద్ధ వెంకన్న గతంలో ఎన్నికల ముందు రక్తంతో రాశాడు, నాకు ఎమ్మెల్యే టికెట్ కావాలి పశ్చిమ నియోజకవర్గం, లేదా అనకాపల్లి ఎంపీ టికెట్ అని చెప్పని, నువ్వు పనికిరానివాడు అని చెప్పని పక్కన పడేశారు చంద్రబాబు నాయుడు, లోకేష్. ఇప్పటికైనా కానీ బుద్ధి తెచ్చుకొని ప్రజలతో మమేకమవు, మీకు ఇచ్చిన అధికారాన్ని స్వాధీనం చేసుకోండి తప్ప మీరు రోజు వీధి పోరాటాలు చేద్దాం అంటే మేము దేనికైనా సిద్ధం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాం. కొట్టమా ఏ పథకం? నేను ఒకటే నేరుగా జనసేన నాయకుల్ని, కార్యకర్తలు అడుగుతున్నాను, మీరు ఏ పథకాలు అమలు చేశారని చెప్పి ముగ్గులు పెట్టాలి, ఏ పథకాలు ఇచ్చారని చెప్పని రంగవల్లులు దిద్దాలి, ఏ పథకాలు ఏం అభివృద్ధి చేశారని చెప్పని బాంబులు కాల్చాలి. అన్నీ ఆపేసినందుక? ఈ పథకాలు ఆపినందుకు మీ బాంబులు కాలుస్తారా? అంటే ఈ పథకాలు ఆపినందుకు మీరు ముగ్గులు వేసుకుంటారా? అంటే రాష్ట్ర ప్రజలు కష్టాల్లో ఉంటే మీరు ముగ్గులు వేసుకుంటూ కూర్చుంటారా? ఇదే మీ పరిస్థితి. మీకు పరిపాలన ఎందుకు చెప్పారు రాష్ట్ర ప్రజలు?
అందుకే మీకు ఎవరికి పని లేదు కాబట్టి మా మేయర్ గారు చెప్తారు, పని లేదు కాబట్టి ముగ్గులు వేసుకున్నారు, ముగ్గులు వేసుకుంటూ ఉండండి, మీకు రాష్ట్ర ప్రజలు రేపొద్దున మీ అందరి మీద ముగ్గు చల్లుతారు.
అధినేత ఆదేశాల మేరకు సంవత్సర కాలం పూర్తి చేసుకున్న కూటమి ప్రభుత్వం ఎలాంటి పథకాలు అమలు చేయకుండా రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడిచింది అన్న కార్యక్రమం మీద ఈరోజు వెన్నుపోటు దినం కార్యక్రమం చేపట్టడం జరిగింది. మాజీ మంత్రివర్యులు మా వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలోన పార్టీ శ్రేణులంతా మా షేక్ ఆసిఫ్ గారు, మా పుణ్యశీల గారు, మా ఇర్ఫాన్ గారు, మా రహమతున్నీసా గారు, అలాగే కార్పొరేటర్లు, పార్టీ నాయకులు, పెద్దలు, కార్యకర్తలు అందరం ఈరోజు రోడ్డు మీదకు వచ్చి ఈరోజు నిరసన తెలియచేయడం జరుగుతుంది. ప్రజలకి ఏదైతే కూటమి ప్రభుత్వం సూపర్ 6 అని 145 హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ పూర్తయినంత వరకు మేము ప్రజల్లోనే ఉంటాం, ప్రజలతోనే మమేకమవుతాం, ప్రజలకి న్యాయం జరిగే విధంగా మేము పోరాటం చేస్తూనే ఉంటామని తెలియజేస్తున్నాను.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్రం మొత్తం, రాష్ట్ర నలుమూలల మొత్తం కూడా ఈ యొక్క వెన్నుపోటు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఏదైతే అధికారం రాకముందు ఈ కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చిందో ఆ హామీలు గాలికి వదిలేసి ఇవాళ కూటమి నాయకులు పిలుపునిస్తున్నారు వాళ్ళ కార్యకర్తలకి, రంగులు పోటీలు పెట్టండి, లేకపోతే బాణసంచా పేల్చండి, ఎందుకు జనాల్ని మోసం చేసినందుకు, లేకపోతే జనాల్ని వెన్నుపోటు పొడిచినందుకు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చి మీరు ఏదో సంబరాలు చేసుకోవాలి. కానీ మీరు జనాల్ని మేము మొబ్బు పెట్టి జనాల్ని మోసం చేసి మేము అధికారంలో వచ్చామని చెప్పేసి మీరందరూ చేస్తున్న ఏషాలందరూ ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రజల మీద భారం మోపి కరెంట్ ఛార్జీలు కానివ్వండి, నిత్యావసర సరుకులు కానివ్వండి, అలాగే ఏ ఒక్క పండగ లేదు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ప్రతి ఒక్కరు సంక్షేమం ఇస్తూ జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమంగా ఉంది ఈ రాష్ట్రం మొత్తం. అలాంటిది ఏ ఒక్క పథకం లేకుండా అదే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కరోనా కష్టకాలంలో కూడా పథకాలు ఇస్తుంటే ఈ రాష్ట్రాన్ని శ్రీలంక చేసేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పారు. మరి మీరు అంత ఏ పథకం ఇవ్వకుండా మీరు కోట్లాది రూపాయలు కేంద్రం నుంచి తెచ్చుకొని దోచుకోండి అని దాచుకోండి అనే విధానంతో మీరు పరిపాలన సాగిస్తున్నారు. మీరు ఎవరికి కూడా ఒక సంక్షేమం ఇవ్వకుండా ఈరోజు మీరు ఏవో మేము గ్రాఫిక్ చేసేస్తున్నాం, మేమంతా అది కట్టేస్తాం ఇది కట్టేస్తాం అని చెప్పేసి అది ఇచ్చేస్తాం ఇది ఇచ్చేస్తాం అని చెప్తున్నారు తప్ప ఏ ఒక్క హామీ నెరవేర్చే దిశలో లేదు ఈ ప్రభుత్వం. రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడికి, కూటమి ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉందని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ ఉన్న ఒక చోటా నాయకుడు బుద్ధి లేని బుద్ధా వెంకన్న ఈ యొక్క వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని అడ్డుకోవాలని, వైసీపీ శ్రేణులందరినీ అడ్డుకోవాలని చెప్పేసి నువ్వు ఎన్ని ఆటంకాలు పెట్టినా, నువ్వు ఎంతమందిని ఆపాలని చూసినా, నువ్వు ఎంత పోలీస్ వ్యవస్థ పెట్టుకొని ఎంతమందిని ఆపాలని చూసినా ఈ ప్రభంజనం ఆగదు. ఇది వైసీపీ ప్రభంజనం, ఇది జగనన్న అభిమానులు అన్నమాట ఈ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.